నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ నిర్ణయం. రచించిన వారు బి కళాగోపాల్ గారు. ఆ ఫోన్ కాల్ వచ్చినప్పటి నుండి స్వాతి మనసంతా ఏమిటేమిటోగా కంగారుగా ఉంది. ఏం చెయ్యాలో తోచడం లేదు. ఆ రోజు మధ్యాహ్నం ఆఫీస్లో లంచ్ అవర్లో చూసుకుంది స్వాతి ఆ మిస్డ్ కాల్ని అత్తయ్య దగ్గర నుండి. సహజంగా ఆఫీస్ పనివేళల్లో అత్తయ్య ఫోన్ చేయదు అనడం కంటే ఆవిడకు ఫోన్ చేయాల్సిన అవసరం కలగదు అనడం సబబేమో. పిల్లలు స్కూళ్లకు కాలేజీలకు వెళ్ళిన తర్వాత ఆమెకు మిగతా కాలక్షేపం అంటే టీవీ సీరియల్స్తో లేదంటే రామకోటి రాస్తూనో గడుపుతుంది. ఆఫీస్ పని ఒత్తిడిలో చూసుకోనే లేదు నేను మళ్ళీ అనుకునేంతలో ఫోన్ మోగింది. అవతలి వైపు నుండి అత్తయ్య కంఠస్వరం వింటున్న స్వాతి మనసంతా అలజడికి లోనైంది. ఆందోళనతో ఆమె ముఖాన చిరుచెమటలు. ఏం చేయాలి? ఏమని చెప్పాలి? వద్దనా? అవుననా? కిం కర్తవ్యం? ఇదే పరిస్థితి తమకు ఎదురైంది. అప్పుడెలా స్పందించింది సమాజం? ఇప్పుడు స్వాతి మనసు గతంలోకి పరుగులు తీసింది. స్వాతి చలాకీ అయిన అమ్మాయి, దానికి తోడు చదువులోనూ ఫస్టే. కష్టపడి బ్యాంకింగ్ పరీక్షలో నెగ్గి ఉద్యోగం సంపాదించుకుంది. పెళ్ళిడికొచ్చిన స్వాతికి ఒక మంచి సంబంధం చూసి తొందరలోనే వివాహం చేయ సంకల్పించాడు రాఘవయ్య. నాన్న, అమ్మలేని నన్ను ఇన్నాళ్ళు ఏ లోటు రాకుండా పెంచావు. నాకు పెళ్ళై వెళ్ళిపోతే నువ్వెలా ఉంటాననుకున్నావు? మీ బాధ్యతను కూడా తీసుకునే వారైతేనే నేను వివాహం చేసుకుంటాను. చూస్తూ చూస్తూ ఈ వృద్ధాప్యంలో మిమ్మల్ని ఇలా ఒంటరిగా నేను ఉంచలేను, క్షమించండి అంటూ నిష్కర్షగా తన జవాబు చెప్పింది స్వాతి. ఆలోచనలో పడ్డాడు రాఘవయ్య. తనున్న దాంట్లోనూ నిజం లేకపోలేదు. స్వాతి పసివయసులోనే పార్వతి గతించింది. కుంగిపోయాడు రాఘవయ్య. రెండో వివాహానికి బంధువర్గం ఎంత నచ్చజెప్పి ఒప్పించాలని చూసినా ససేమీరా అన్నాడు. స్వాతికి అన్నీ తానే అయి అల్లారు ముద్దుగా పెంచాడు. అలాంటి అమ్మాయి పెళ్ళి అయి వెళ్ళిపోతే ఇల్లంతా బావురుమన్నట్లు గుడ్డిపిట్టలాగా తానొక్కడనే ఎలా ఉండగలడు? ఎన్నేళ్ళని వెళ్ళదీయగలడు? పోని తానెలాగో ఉండగలిగినా సమాజం ఉండనిస్తుందా? ఈడొచ్చిన తర్వాత తన దారి తను చూసుకుని ఆడపిల్ల వెళ్ళిపోయింది. ఆలనా పాలన చూసిన కన్న తండ్రిని ఇలా ఒంటరిని చేసి ఎలా వెళ్ళగలిగింది? అందరూ అంతే అంటూ నా చెడ్డితలని లోకం ఆడిపోసుకోదు అనుకున్నాడు రాఘవయ్య. రేపు పొద్దున్న పెళ్లివారు స్వాతిని చూసుకోవడానికి వస్తున్నారన్న విషయాన్ని ఆయన ఆలోచనలో పడి మర్చిపోయాడు. ఆ రోజు ఎలాగో ఆదివారం. కాస్త బద్ధకంగా నిద్రలేద్దామనుకున్న స్వాతికి తెలతెలవారుతుండగా తలుపు తట్టిన శబ్దానికి మెలకువ వచ్చింది. ఎవరు అంటూ తలుపు తీసింది. పిన్ని కాంతమ్మేనా? మరోమారు కళ్ళు నులుపుకొని చూసింది. ఆశ్చర్యం, ఆవిడే. రా పిన్ని అంది పక్కకు తప్పుకుంటూ. బావుందమ్మా మీ తండ్రి బిడ్డల నిర్వాకం. ఈరోజు పెళ్లి చూపులు, ఆడదిక్కులేని సంసారం, పిండి వంటలవి చెయ్యాలి, తొందరగా రా అంటూ పక్క ఊరి నుండి నన్ను పరిగెత్తించి రప్పించిన తండ్రి కూతుళ్ళు ఇంకా అలాగే ఉన్నారేం అంటూ సందడిగా ఇల్లంతా కలియదిరగసాగింది కాంతమ్మ. ఓహో, ఇది నాన్న పనన్నమాట చిన్నగా నవ్వుకుంది స్వాతి.
స్వాతి, మర్చిపోయా, ఉదయం పన్నెండు లోపల వర్జ్యం లేదు, బావుందన్నారు. ఆ లోపల పెళ్లి చూపులు అయిపోవాలి. నువ్విలాగే ఉంటే లాభం లేదు, తొందరగా తెమలాలి అన్నాడు రాఘవయ్య. అలాగే నాన్న అంటూ పనులకై నడుం బిగించింది స్వాతి. వేడివేడి పకోడీ, సేమియా పాయసం, పూరి, ఆలూ కుర్మా తయారయ్యాయి. అద్దంలో మరోమారు మొహం చూసుకుంది స్వాతి. నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుని కాస్త పౌడర్ అద్దుకొని కనకాంబరాలను తలలో తురుముకుంది. మెడలో సన్నని బంగారు గొలుసు, గులాబీ రంగుపై చిన్న పూలున్న షిఫాన్ చీర, ముత్యాల గాజులతో కలకల్లాడింది స్వాతి. అచ్చం వాళ్ళమ్మే అంది మురిపెంగా కాంతమ్మ మోటికలు విరుస్తూ. సమయం పదకొండున్నర. బయట కారు ఆగిన శబ్దమైంది. వియ్యాల వారిని సాదరంగా ఆహ్వానించాడు రాఘవయ్య. పెళ్లికొడుకు పనీంద్రది అప్పుడప్పుడే కుదురుకుంటున్న బిజినెస్. తండ్రి లేడు, ఉన్నదల్లా తల్లి కామాక్షమ్మ. ఆవిడకి కాస్త జాతకాల పట్టింపులు ఎక్కువే. అశ్లేష నక్షత్రం అంటే అత్తకు గండం, మూలా నక్షత్రం మామకు యమపాసం అంటూ వెతికి వెతికి పుష్యమి నక్షత్రం పొడమికి ఏలుతుంది అంటూ స్వాతిని ఎన్నుకున్నారు. స్వాతి పేరుకు తగ్గట్టే అమ్మాయి చాలా స్వాతికం అంటూ తెగ మెచ్చుకుని ఈ సంబంధాన్ని ఖాయం చేసుకుందామన్న కృత నిశ్చయంతో ఉన్నారు వియ్యాలవారు. ఫోటోలో కన్నా మరీ అందంగా కనిపించింది ఫణీంద్రకు స్వాతి. ఇరువురి అభిరుచులు కలవడంతో కామాక్షమ్మ నోరు విప్పింది. చూడండి అన్నయ్య గారు, ఎంత లేదన్నా ఎనిమిది తులాలు బంగారం, హీరో హోండా బైకు, ఎలాగూ లాంఛనాలు బాగా జరిపించుకోవాలనుకోండి. మాకా ఎలాగూ ఆడపిల్లలు లేరు కాబట్టి నాకు కోడలైనా కూతురైనా మీ అమ్మాయే. వచ్చే నెలలో మా వారి అబ్దికం. అది కాగానే నిశ్చితార్థం జరుపుకుని వివాహం కూడా కార్తీకంలోనే అయ్యేలా చూసుకుందాం. ఉభయులకు పిల్లలకు కూడా సమయం ఆదా అవుతుంది అంది కళ్ళజోడు సర్దుకుంటూ కామాక్షమ్మ. అవునని కాదని అనలేక చిన్నగా నవ్వి ఊరుకున్నాడు రాఘవయ్య. అక్కడ ఆయన ఏమన్నా మాట చల్లదని తొందరగానే గ్రహించింది స్వాతి. వియ్యాల వారిని సాదరంగా గేటు వరకు సాగనంపారు రాఘవయ్య కాంతమ్మలు. నాన్నా, ఎంత లేదన్నా మూడు నాలుగు లక్షల పైనే అవుతుంది. వాళ్ల కోరికలు తీర్చడం మన తరమా చెప్పండి? ఎలా సర్దుతావు నాన్న ఇంత డబ్బు? మనకి ఈ సంబంధం వద్దని చెప్పలేకపోయావా అంది స్వాతి బాధగా. పిచ్చితల్లి, నీ మనసు నాకు తెలుసమ్మా. ఫణీంద్రను నువ్వు అభిమానంతో చూస్తున్నప్పుడే అనుకున్నాను అతడు నీకు నచ్చాడని. అంతా బాగానే ఉంది, కానీ ఇంత తక్కువ వ్యవధిలో డబ్బు ఎలా? ఆర్దోక్తిలో ఆగిపోయాడు రాఘవయ్య. ఈ ఊళ్ళో తలదాచుకునే నీడ, స్వాతి జ్ఞాపకాల ఆలంబన తప్పదు, పెంకుటిల్లును అమ్మేయాల్సిందే నిట్టూర్చాడు రాఘవయ్య. తను బ్యాంకులో దాచుకున్న డబ్బు స్వాతి చదువులకై హారతి కర్పూరంలా హరించుకుపోయాయి. అమ్మాయేమో ఇప్పుడిప్పుడే ట్రైనింగ్ పీరియడ్ జాబ్లో ఉంది. అల్లునిదా ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్న బిజినెస్. ఉన్న ఇల్లు అమ్మేసి స్వాతికి పెళ్లికి పోను మిగిలింది కాస్త బ్యాంకులో వేస్తే తన మనవళ్లకు మనవరాళ్లకు ఏదైనా నగ రూపంలో తన అచ్చట ముచ్చట తీర్చుకోవచ్చు నిర్ణయించుకున్నాడు రాఘవయ్య. అనుకున్నట్టుగానే స్వాతి పెళ్లిని ఘనంగా కామాక్షమ్మ కోరిన లాంఛనాల ప్రకారం జరిపించాడు రాఘవయ్య. ఒక్కగానొక్క కూతురు పెళ్లి చాలా బాగా చేశావు రాఘవయ్య అంటూ బంధుజనం మెచ్చుకుంటే దీవెనలా భావించి బాధ్యతను కూడా దించుకున్నందుకు అతని పితృహృదయం పొంగిపోయింది.
పెళ్లికి ముందే ఫణీంద్రకు తమ సాధక బాధకాలను తెలియజేసింది స్వాతి. నాతో పాటు మా నాన్న కూడా ఉంటారు అంది స్వాతి. ఓకే అలాగే అంటూ తన సమ్మతిని తెలియజేశాడు ఫన్నీ. కాని తానొకటి తలిస్తే ఆ దైవం మరొకటి తలిచిందన్నట్లుగా రాఘవయ్య తాను స్వాతి దగ్గర ఇప్పటినుంచే ఉండబోనని మొండికేశాడు. చూడమ్మా స్వాతి, మీరా కొత్తగా పెళ్ళైన జంట. మీతో పాటు నేను ఇప్పటినుంచే అదే ఇంట్లో ఉండటం నాకైతే మర్యాదగా అనిపించడం లేదు. నేను మీకు దగ్గరలోనే ఏదో ఒక చిన్న గది అద్దెకు తీసుకుని ఉంటాను. నీకు మనసైనప్పుడు నన్ను చూడొచ్చు. నాకు కాస్త కాలక్షేపంగానూ ఉంటుంది. నేను సెలవు రోజుల్లో ఎలాగో వచ్చిపోతుంటాను. ఇక నా గురించిన బెంగ పెట్టుకోకు అంటూ సున్నితంగా స్వాతి నిర్ణయాన్ని తోసిపుచ్చాడు రాఘవయ్య. తన పెద్దరికాన్ని కాపాడుకున్నట్లుగా అన్నట్టుగానే మరో పదిహేను రోజుల్లో రాఘవయ్య మకాం చిన్న గదిలోకి మారింది. అప్పుడప్పుడు కూతురు అల్లుడు వచ్చిపోతూ రాఘవయ్యకు రోజులు బాగానే జరుగుబాటు అవసాగాయి. తాను ఏవైనా పండగలు పబ్బాలు వస్తే కూతురు దగ్గరకు వచ్చిపోతూ ఆనందంగా రోజుల్ని వెళ్లదీసుకోసాగాడు. ఆదివారం సాయంత్రం కాస్త కులాసాగా టీవీ చూస్తున్న ఫణీంద్రను నెమ్మదిగా కదిపింది స్వాతి. ఏవండి, మా బ్యాంకులో అందరూ హౌసింగ్ లోన్ తీసుకుని సొంత ఇంటివారు అవుతున్నారు. మనం కూడా ఇంకేదో అనబోయేంతలో టక్కున టీవీ కట్టేస్తూ ఫణీంద్ర, ప్లీజ్ స్వాతి, ఇప్పుడిప్పుడే అంత పెద్ద మొత్తం లోన్ తీసుకునే సాహసం మాత్రం చెయ్యను. ఏదో వేన్నీళ్లకు చన్నీళ్ళ నీ జీతం తోడుంటే ఇంట్లో ఆధునిక వస్తువులు కావాలంటే కారు కొందాం. ఇంకో ఐదేళ్ల వరకు ఈ మాట ఎత్తకు. అప్పటి వరకు నా బిజినెస్ నష్టాలను తెంపుకుని లాభాల బాట పట్టాలని ఆశించు. ఆ తర్వాతే ఇల్లు. నా ఉద్దేశంలో ఇల్లుంటే ఇంద్రభవనంలా ఉండాలి. పెద్ద డూప్లెక్స్ కట్టుకుందాం. ఇలా చిన్న చిన్న ఇల్లు అది లోన్ పెట్టి మరీ తీసుకోవటం నాకిష్టం లేదు అంటూ విసురుగా లేచి వెళ్ళాడు ఫణీంద్ర. నిట్టూర్చింది స్వాతి. ఏదైనా ఇండిపెండెంట్ హౌస్ తక్కువలో దొరికితే ఇప్పుడే కట్టే అద్దెలోనూ మరో పాతిక వేలు లోన్ తీసుకుంటే తాము ఒక ఇంటి వారవుతామని ఆమె ఉద్దేశం. అదే కాక అందరూ కలిసి ఒకే చోట ఉండొచ్చు. ముఖ్యంగా నాన్నను తనతో బాటే అదే ఇంట్లో ఉండమనొచ్చు అనుకుంది స్వాతి. కాని ఫణీంద్ర జవాబు విని నొచ్చుకుంది. తమకింకా గృహయోగం ఎప్పుడో అనుకుంది మనసులో. అత్తయ్య, నాన్న వచ్చారా అనడిగింది స్వాతి ఏదో పని మీద బయటకు వెళ్ళి వస్తూ. పూజ చేసుకుంటున్న కామాక్షమ్మ, అబ్బబ్బా, ఇది మూడోసారి స్వాతి మీ నాన్న గురించి అడగటం. పొద్దున్నుంచి ఇటువైపు రానేలేదు. ఈరోజు పౌర్ణమా? లలితానామాలు పరిస్తున్నా మరోసారి డిస్టర్బ్ చెయ్యకు. కావాలనుకుంటే ఓసారి వెళ్ళి చూడరాదు కాస్త విసుగ్గా అందావిడా. ఏదో కీడు శంకించిన దానిలా గబగబా చెప్పులు వేసుకుని కిందికి దిగింది స్వాతి. పరుగులాంటి నడకతో తండ్రి ఉంటున్న ఇంటికి సమీపించింది. రాఘవయ్య అలాగే మంచంలో పడుకుని ఉన్నాడు. దగ్గరకు వెళ్లి నుదురు తాకి చూసింది. జ్వరంతో ఒళ్ళి కాలిపోతుంది. నాన్నా లేవండి, ముందు హాస్పిటల్కి వెళ్దాం అంటూ బయలుదేరతీసింది.
డాక్టర్ వద్దకు వెళ్లి మందులు రాయించుకుని పాలు, బ్రెడ్, యాపిల్స్ కొనుక్కొని ఆటోలో జాగ్రత్తగా రాఘవయ్యను తన ఇంటికి తీసుకువచ్చింది స్వాతి. ఏమంది అన్నయ్య గారు? హోహో, జ్వరమా? అయ్యో, రెస్ట్ తీసుకోండి, తగ్గిపోతుంది. ఎంతైనా మగపిల్లలు లేని సంసారమాయే, కోడలైనా కూతురైనా మా కోడలేగా అంది ఎగతాళిగా కామాక్షమ్మ. రాఘవయ్య హృదయం గాయపడింది. బేలగా చూశాడు స్వాతి వైపు. ఏం పర్లేదు నాన్న, అత్తయ్య అన్నది నూటికి నూరుపాలు నిజం. నీకు కొడుకైనా కూతురైనా నేనేగా. ఏం కాదు నాన్న, మీకు తొందరగానే జ్వరం తగ్గుతుంది, నీకు నే ఉన్నాగా అంటూ జాగ్రత్తగా రాఘవయ్యను తమ బెడ్రూంలోకి నడిపించింది స్వాతి. మందులు వేసి వేడిపాలు కాస్త బ్రెడ్ తినిపించి దుప్పటి కప్పింది. కళ్ళు మూసుకున్నాడు రాఘవయ్య. ఆయన కళ్ళలో నుంచి అప్రయత్నంగా రెండు కన్నీటి బొట్లు వెచ్చగా జారాయి. నాలుగు రోజులు గడిచాయి. ఈ నాలుగు రోజుల్లోనూ ఏవో సూటిపోటి మాటలంటూ అతని మనసుని గాయపరిచింది కామాక్షమ్మ. ఆ రోజు ఆఫీస్ నుండి తొందరగా ఇంటికి వచ్చిన స్వాతితో, అమ్మా, ఈరోజు కాస్త కులాసాగా ఉన్నాను, నా రూమ్కి వెళ్ళిపోతాను, అక్కడే మిగతా మందులు వేసుకుంటూ ఉంటాను. ఏదో దేవుని దయ వల్ల జ్వరం కాస్త జారింది, ఇప్పుడు పర్వాలేదు, నేను వెళ్తానమ్మా అన్నాడు రాఘవయ్య. ఇక తానిక్కడ ఉండలేనట్టుగా. అయ్యో, అదేంటి నాన్న అలా అంటారు? కనీసం పది రోజులైనా లేనిదే ఎలా? మళ్ళీ రేపు డాక్టర్ రమ్మన్నాడుగా. రూంలో అక్కడ ఏం వండుకుంటారు, ఏం తింటారు? జ్వరం జారినా పథ్యం ఉండాలిగా. ఏం కాదు, మరో వారం రోజులు మీరు ఇక్కడ ఉండాల్సిందే బలవంత పెట్టింది స్వాతి. తప్పదన్నట్లుగా ముళ్ళ మీద ఉన్నట్లు ఆ వారం రోజులు గడిపాడు రాఘవయ్య. ఆ రోజు ఆదివారం. స్వాతి, ఇక నేను వెళ్తానమ్మా ఇబ్బందికరంగా మొహం పెడుతూ అన్నాడు రాఘవయ్య. ఇంకా తండ్రి మనసు నొప్పించదలుచుకోలేదు స్వాతి. ఆమెకు తెలుసు తన తండ్రి ఏదో కాలానికి కట్టుబడి ఇక్కడ ఉన్నాడే కాని మనస్ఫూర్తిగా కాదని. ఉండని నాన్న, నేను వచ్చి దిగబెడతానంటూ బయలుదేరింది స్వాతి. కార్తీక మాసం ఉదయం పూట పొగమంచు దుప్పటిలా దట్టంగా పరుచుకోసాగింది. నెమ్మదిగా చలి ముదరసాగింది. ఎందుకోగాని ఈ మధ్య రాఘవయ్యకు ఆయాసం ఉన్నట్టుండి దగ్గుతెరలు చుట్టుముట్టి ఆయనను కుదురుగా ఉండనీయడం లేదు. మనిషిలోనూ నిస్తేజం కొట్టుకొచ్చినట్లుగా కనపడసాగింది. అన్నం సహించడం లేదు. ఆదివారం ఉదయాన్నే స్వాతి తండ్రి వద్దకు బయలుదేరింది. ఈ మధ్య నాన్న ఆరోగ్యం మందగించింది. పోనీ నా వద్ద ఉండు నాన్న అంటే వినరు. ఆత్మాభిమానం గల మనిషి, నాన్న పరిస్థితి ఎలానో ఏమో దిగులుగా అనుకుంది స్వాతి. లోనకు అడుగుపెట్టిన ఆమె కొయ్యబారిపోయింది. మంచంలో అచేతనంగా పడి ఉన్న రాఘవయ్య నోట్ల నుండి కొద్దిగా నొరగా ఒక్క అంగంలో తండ్రిని సమీపించింది. అప్పటికే ఆయన శరీరం చల్లబడింది. కుప్పకూలిపోయింది స్వాతి. నాన్నా! తనను చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచిన నాన్న ఇక లేరు. తట్టుకోలేకపోయింది స్వాతి. ఒక్కొక్కరుగా జనం ఆ గది ముందు గుమికూడసాగారు. మహానుభావుడు ఎవరితోనూ చాకిరీ చేయించుకోకుండా వెళ్ళిపోయాడు. ఎప్పుడూ నవ్వుతూ పలకరించేవాడు. జనం మాటలు. ఈ వార్త తెలిసి హుటాహుటిన ఫణీంద్ర తల్లితో సహా వచ్చాడు. ఈ కిరాయి ఇంట్లో అంత్యక్రియలు నిర్వహణ జరగటానికి వీల్లేదు, మీరున్న ఇంటికి శవాన్ని తీసుకెళ్లండి అంటూ ఇంటి ఓనరు హుకుం జారీ చేశాడు.
అయ్యయ్యో, ఇది కూడా అల్లే ఇద్దేనమ్మాయి. మేమేదో చక్కని కుటుంబమని అద్దెకిచ్చాం కాని ఇలా ఇంటి ముందు శవాన్ని పడుకోబెట్టి శవయాత్ర, డబ్బుల చప్పుడు, అంత్యక్రియల నిర్వహణ వీటన్నిటికీ కూడా మేము ఒప్పుకోలేం అన్నారు స్వాతి ఇల్లు గలవారు. గుండెలవిసేలా రోదించింది స్వాతి. ఎదురుగా కన్నతండ్రి శవం, అంత్యక్రియల నిర్వహణ ఎక్కడా, ఎలా, ఏదో ఆలోచించుకున్న దానిలా గబగబా కళ్ళు తుడుచుకొని తన పిన్ని కాంతమ్మకు ఫోన్ చేసి ఏడుస్తూ విషయాన్ని వివరించింది స్వాతి. మరో గంటలో వాహనం మాట్లాడుకుని శవాన్ని తీసుకుని కాంతమ్మ పిన్ని ఉండే పల్లెకు బయలుదేరారంతా. అంత్యక్రియలు, మృత శౌచం అన్నీ అయ్యేసరికి పదిహేను రోజులు గడిచాయి. స్వాతి బాధ చూడలేకపోయాడు ఫణీంద్ర. ఇల్లు కొనుక్కుందామన్న ఆమె ప్రతిపాదనలో వాస్తవముందని గ్రహించాడు. దానికి తోడు జరిగిన సంఘటన అతని ఆలోచన విధానాన్ని మార్చింది. రేపు తన తల్లి కామాక్షమ్మకు ఇదే పరిస్థితి ఎదురైతే నో అనుకున్నాడు. మరో ఏడాది గడిచాక కొత్త ఇల్లు కొనుక్కొని ఓ ఇంటి వారయ్యారు స్వాతి దంపతులు. ఎక్కడి వారు అక్కడ వెళ్ళిపోయాక నాకు కాస్త కాలక్షేపంగా ఉంటుంది. పక్కనే చిన్న వాటా రెండు గదుల పోర్షన్ని అద్దెకు ఇద్దామని సూచన వేసింది కామాక్షమ్మ. సరే అనుకుని చిన్న వాటాని అద్దెకు ఇచ్చారు. తెలిసిన వారి ద్వారా చిన్న కుటుంబం అద్దెకు దిగింది. అందులో ఏమైందో గాని ఆ కుటుంబ పెద్దకు కొన్ని రోజులుగా ఒడిదుడుకులుగా ఉన్న బీపీ ఉన్నట్టుండి ఎక్కువైంది. ఆయన్ని యశోద హాస్పిటల్లో చేర్చారు. రెండు రోజులుగా వెంటిలేటర్పై ఉన్న అతను గుండెపోటు రావడంతో మరణించాడు. కామాక్షమ్మ ఫోన్ ద్వారా చేరవేసిన చావు కబురు అతనిదే. పైగా ఆవిడ ఉద్దేశం ప్రకారం అతను మరణించిన రోజు మంగళవారం, పంచమి దగ్ధయోగం అట. మరణించిన నక్షత్రం కూడా మంచిది కాదట. ఇంటికి శవాన్ని తెస్తే ఆరు నెలలు ఇల్లు ఖాళీ చేయాలట. అప్పుడే ఆ ఇంట్లో తిరిగి ఉండగలుగుతారట. పైగా శాంతి కూడా చేయించాలట అంటూ ఏమేమో చెప్పిందావిడ. ఫణీంద్ర కూడా ఊళ్ళో లేడు. బిజినెస్ ట్రిప్ కని వారం రోజుల పాటు నార్త్కు వెళ్ళాడు. ఇప్పుడు తన ముందున్న కర్తవ్యం వారిని అంత్యక్రియలు నిర్వహించుకోమనటమా మానటమా? అత్తయ్య చెప్పిన విషయాలేవి బుర్రకెక్కడం లేదు స్వాతికి. ఆ రోజు తండ్రి శవాన్ని తీసుకెళ్లి ఆ పల్లెలో దహన క్రియలు జరిపించిన దృశ్యమే పదే పదే ఆమె మనసులో మొదలసాగింది. ఏదో ఆలోచించుకున్న దానిలా దృఢ చిత్తంతో అత్తగారికి ఫోన్ చేసింది స్వాతి. అవతలి వైపు కామాక్షమ్మ. హలో అత్తయ్య, నాకు ఆఫీసులో అర్జెంటుగా మీటింగ్ ఉంది. అది కాగానే తొందరగా ఇంటికి వస్తాను. దయచేసి నేను చెప్పేది సానుకూలంగా వినండి అత్తయ్య. మీ ఇంట్లో అనుకోకుండా ఒక అశుభకార్యం జరగబోతుంది. దానికి మీ జాతకాలు నమ్మకాలను జత చేయకండి. అది కూడా ఒక తప్పనిసరి కర్తవ్యమే. ఎంతోమంది అనాథలు రోడ్డు మీద చనిపోతుంటే సామాజిక బాధ్యతగా అనాథ ప్రేత సంస్కారం చేసేవాళ్లను మెచ్చుకొని అది గొప్ప పుణ్యాన్ని ఇస్తుందని మీరే అనేవారుగా. ఇలా అశుభ కార్యానికి అడ్డు చెబితే లోకంలో ఎవరూ కిరాయి ఇండ్లలో ఉండబోరు. అద్దెకున్న వారు కూడా అలా జరుగుతుందని ముందుగా కీడుని ఎవరు ఊహిస్తారో చెప్పండి. ఎన్నో శుభకార్యాలు కిరాయి ఇండ్లలో చేసుకోవడానికి సమ్మతించే మనం ఇలా శవయాత్రను మాత్రం ఎందుకు అడ్డు చెప్పాలి? ఒక్క నిమిషం అత్తయ్య, దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఎవరు ఏ సమయంలో చనిపోతారో, ఆ దేవుడు ఎవరి అంతిమయాత్రని ఎలా రాశాడో ఎవరికి మాత్రం ఏం తెలుసు? మా నాన్నగారినే తీసుకోండి. స్వాతి కంఠం రుద్ధమైంది. పూడుకుపోయిన గొంతుతో దుఃఖాన్ని దిగమింగుకొని దగ్గొత్తికతో మళ్లీ మొదలుపెట్టింది ఆమె.
ఆ రోజు నేనెంత మానసిక శోభ అనుభవించానో ఆ దేవుడికే తెలుసు. మా ఇంటిలో వద్దు, మా ఇంటిలో వద్దు అనంటే శవాన్ని తీసుకుని కాంతమ్మ పిన్ని పల్లెకు వెళ్ళాం. గుర్తుంది కదా అత్తయ్య? ఆ రోజు మనం ఎంత యాతనకి గురయ్యామో మీకు తెలియనిది కాదు. అందరికీ కాంతమ్మ పిన్ని లాంటి వారు ఉంటారా చెప్పండి? ఉన్నా ఇలాగే అందరూ ఆలోచిస్తే సమాజం ఏమైపోతుంది? అంత్యక్రియలకు ఒప్పుకొని వారు ఇంటికి అద్దెకు ఇవ్వవద్దు అని నానా దుర్భాషలాడతారు. అది మంచిదా చెప్పండి? ఇలా కటువుగా అంటున్నానని మాత్రం అపార్థం చేసుకోకండి. అలాంటి రోజు అలాంటి నక్షత్రంలో మన ఇంట్లోనే ఎవరిదైనా మరణం సంభవిస్తే మాత్రం ఏం చేయగలుగుతాం అత్తయ్య? అంతా విధి లిఖితం అనుకుని జరగవలసిన కార్యక్రమాలను జరిగేలా చూసుకుంటామా లేదా? ఏమో ఎవరికి తెలుసు. ఇప్పుడు మాత్రం ఈ కార్యక్రమం సజావుగా జరిగితే అదే పదివేలు. వారు మనస్ఫూర్తిగా చూసే చల్లని చూపులే మనకు దీవెనలు. ఎంతో పుణ్యాన్ని సంపాదించుకున్న వారవుతాం. ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేసే మీరు సాటి మనిషిని మాత్రం ఎందుకు మానవతా దృక్పథంతో అర్థం చేసుకోలేకపోతున్నారు అత్తయ్య? మూఢనమ్మకాలు, అర్థం లేని పట్టింపులను కొద్దిసేపు పక్కన పెట్టి ఆలోచించండి. మనం చేయబోయే ఈ మంచి పనికి మనం అద్దెగలవారు చెయ్యెత్తి దండం పెడతారత్తయ్య. మీ గౌరవానికి భంగం కలగకూడదని ఈ విషయాన్ని చెప్పేది మీకు తెలియనిది మాత్రం కాదు. అందరికీ స్వంత ఇల్లు ఉంటాయా? అద్దె ఇల్లు అనగానే అందరూ ఇలాగే ఆలోచిస్తే ఇక ఏహ్యభావ కలగడం మాత్రం ఖాయం. మనం మారదాం అత్తయ్య. దేవుని దృష్టిలో అన్నీ మంచి రోజులే, అన్నీ మంచి తిథులే, మంచి నక్షత్రాలే. మీ అభిప్రాయాన్ని కొద్దిసేపు ఆలోచించుకొని మార్చుకుంటారని ఆశిస్తున్నానత్తయ్య. నిర్ణయం మీదే ఇక. మీ ఫోన్ కాల్కు ఎదురు చూస్తుంటాను అంటూ ఫోన్ పెట్టేసింది స్వాతి ఒక ఆశావశ దృక్పథంతో. ఆమె మనసు ఇప్పుడు మబ్బులు వీడిన ఆకాశంలా నిర్మలమైంది. ఆమె కళ్ళలో ఇప్పుడు చల్లగా వెలిగే వెన్నెల కిరణాలు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.